నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండలంలోని చెర్వుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు.
చెరువుగట్టు ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం జరిగిన బ్రహ్మోత్సవాల సమీక్షా సమావేశంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్, ఎమ్మెల్యే మాట్లాడుతూ వచ్చే నెల ఫిబ్రవరి 3 నుండి 9 వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లుగా తెలిపారు. బ్రహ్మోత్సవాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తామని, వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని అధికారులతో చర్చించినట్లుగా తెలిపారు.
నుంచి డిపిఓ గారు, ఈ పంచాయతీరాజ్
అలాంటిది రోజు మేము ఎక్కువ మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మీ దగ్గర గ్రామ పంచాయతీ స్థాయి నుంచి డిపిఓ గారు ఎప్పుడైనా 3 చోట్ల ఒకటి
ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి
మార్గంలో సర్వే కళతో బారికేడ్లు
ఈఓ గారు
శానిటేషన్ పరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వెహికల్ పార్కింగ్ లో ఎల్లారెడ్డిగూడెం ఆర్చి శానిటేషన్ ఆప్రాన్స్ అని పెడతాం. అవి కూడా కొంత గ్లౌజెస్, బ్లీచింగ్ పౌడర్లు, గ్లౌజెస్
కూడా కోఆర్డినేట్ చేసి వాళ్ళకి కూడా ఒక 7
ఒకసారి side shoulder sir 3.75 feet madam. యాక్చువల్గా 25 ఫీట్ విడ్త్ ఉన్నాయి మనకు రోడ్లు. ఈ రెండు రోడ్లని ఉంటాం.
ముగ్గురు ఏఈస్ అండ్
Yes madam.
వాళ్ళకు ఏమన్నా మనం రెంట్ పే చేస్తే వాళ్ళు పార్కింగ్ ఫ్రీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మనకు ట్రాఫిక్ ప్రాబ్లం కాకుండా
ఎన్ని ఎకరాలు మొత్తం చిక్కిపోతారు.
తెలిస్తే కొంత కంట్రోల్ అవుతారని కూడా మేము అనుకుంటున్నాం మేడం. ఏదైనా ఒకటి రెండు ఎల్ఈడీలు పైన కళ్యాణం ఎట్లా జరుగుతుంది అనేది ఎల్ఈడి లోపల స్క్రీన్స్ గ్రహించి
విధంగానే టెంపుల్కి ఒక ఎక్స్క్లూజివ్.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను మేడం. కేవలం ఏంటంటే మీ అందరి దృష్టికి తీసుకురావాలని. ఇక్కడ నేను ఇక్కడ సర్పంచ్గా పోటీ చేసేది లేదు, ఎమ్మెల్యేగా పోటీ చేసేది లేదు, కింద నామినేట్ పదవి తీసుకునేది లేదు. కేవలం ఏంటంటే సామాన్య భక్తుల గురించి దీంట్లో ఉన్నటువంటి వాటిపైన చర్యలు తీసుకోకుండా, ఇక్కడ వారిపైన అవినీతి అక్రమాలు చేసిన వారిపైన చర్యలు తీసుకోకుండా ఎన్ని ప్రోగ్రాంలు అయినా కూడా ఏమి ఉండడం. మొన్న ఒక 2 months back నేను కార్తీక మాసంలో నేను స్వయంగా వచ్చి కథ చెప్పించుకుందామని చెప్పేసి అని సత్యనారాయణ స్వామి దగ్గరికి వచ్చి టెంపుల్ టికెట్ వచ్చేసి.
మీకు టిఏడిఏ మేము ఇచ్చేటప్పుడు అది ఎండోమెంట్ కావచ్చు, మా పంచాయతీ అయినా కావచ్చు, మాకు ఒక ఫోటో అవసరం అండి. మేము అక్కడ ఉండి పని చేసామనేది నడవదు. ఆ ఫలానా డేకి జియో స్టాంప్ ఫోటో మాకు ఇస్తేనే I will approve the TADA. అది.
Transportation, health, current department plus.
చెర్వుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి 2వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఈ జాతర బ్రహ్మోత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడానికి జిల్లా కలెక్టర్ గారు గౌరవ ఇలా త్రిపాఠి గారు, ఆర్డీఓ గారు, జేసీ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ జిల్లా అధికారులతోని ఎండోమెంట్ అధికారులతో కలిపి ఈరోజు రివ్యూ మీటింగ్ చేయటం జరిగింది. దాదాపు 3.5 లక్షల పైచిలకు భక్తులు వస్తారనేటువంటి అంచనాతోని ఈ 3.5 లక్షల మంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేయడం కోసం ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి రవాణా ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్తోని హెల్త్ క్యాంపులు కానీ, పారిశుద్ధ్యానికి సంబంధించి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, వాటర్ సప్లై సంబంధించి ఆర్డబ్ల్యూఎస్యు డిపార్ట్మెంటు, ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్సైజ్ శాఖ, మొత్తం బందోబస్తు సంబంధించి 3 షిఫ్టులుగా 900 మంది పోలీస్ సిబ్బందితోని ఇది సెక్యూరిటీ సంబంధించినటువంటి పాయింట్స్ ఇవన్నిటి మీద రివ్యూ చేసి, అన్నిటి మీద సమీక్ష చేసి ఒక ప్లాన్డ్గా ఈ జాతరను విజయవంతం చేయటం కోసం ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది. ఒకటి.